నమస్కారం, మీ విజయ్ కుమార్ గంట. చాలా అంశాలు ఈరోజు మాట్లాడదాం అనుకున్నాను, కానీ షార్ట్ల్లో అంత పరిధి విస్తరణలో మాట్లాడటం సాధ్యం కాదు. ఈ పూట ఒక సోదరిమణి, సోదరిమణి అంటే పోస్ట్ గ్రాడ్యుయేట్ స్టూడెంట్, చాలా ఆవేశంగా ఇతిహాసాల గురించి వాటి గురించి మాట్లాడుతూ ఒక చిన్న మాట అన్నది. రాముణ్ణి పురుషోత్తముడు మంచి రాజు అని చెప్పి సీతారామ కళ్యాణాన్ని నిర్వహిస్తుంటాడు. అతడేమో ఎక్కడో పవిత్రంగా ఉండొచ్చినటువంటి బా భార్యని అగ్ని పరీక్ష చేశాడు. ఆ తర్వాత అనుమానం వచ్చి అడవుల్లోకి ఎట్టేశాడు. ఇది చాలా వరకు కరెక్ట్ కాదు. ఎందుకంటే రామాయణాన్ని చాలా తక్కువ శ్లోకాల్లో అప్పుడున్నటువంటి ఆదివాసీ భాషలో వాల్మీకి రాశాడు. ఆ తర్వాత అది ప్రాకృతమయమైంది. తర్వాత సంస్కరించబడినటువంటి భాష సంస్కృతంలోకి వచ్చింది. ఈలోపుగా అనేక ఉత్పత్తులు రామాయణంలో చేరాయి. సీత అగ్నిప్రవేశ అంశానికి సంబంధించి కూడా అగ్నిగుండంలో ఆమె దూకపోయిందని అగ్నిదేవుడు వచ్చి తీసుకొచ్చాడని మాట్లాడతారు. నిజానికి రామాయణం అలౌకిక అంశాలకు సంబంధించి ఎక్కడా ప్రస్తావన జరగలేదు. ఆనాటి సాంస్కృతిక ఆచారాలు, ఇతర అంశాలు, ఇప్పుడు ఉన్నటువంటి సంతానోత్పత్తికి తీసుకునేటువంటి జాగ్రత్తలను వేరే వేరే విధంగా వాల్మీకి రాసినటువంటి అసలు భాషలో రాసినటువంటి అంశాలు సంస్కరించబడిన సంస్కృతంలోకి వచ్చాక మారాయి. ఎందుకంటే వాస్తవాలు ప్రజలకు తెలియకూడదు. ఇక రామాయణానికి అనుకూలంగా మరి దాన్ని ఉత్తర రామాయణం అంటారు, లేకపోతే ఏమంటారో తెలియదు, కానీ అది అనుకూలంగా అనుబంధంగా ఒక కథ పుట్టుకు పుట్టుకొచ్చింది. ఏంటి అంటే రాముడు సీతని అడవుల్లోకి తోసేశాడు. ఆ తర్వాత ఆవిడ అక్కడే ఉంది. అక్కడ ఆవిడకి పిల్లలు పుట్టారు. ఒక కుమారుడు పుడితే అతను విగత జీవుడైతే అతని స్థానంలో ఇంకో కుమారుని కూడా ఇచ్చాడు. చివరికి ఇద్దరు లవకుశులయ్యారు అని చెప్పి చెప్తారు. నిజానికి లవకుశులకు సంబంధించిన కథ సీతని అడవికి పంపటం అనేది ఒక కట్టుకథ మాత్రమే. అది ఆధ్యాత్మికత బాగా పెరిగినటువంటి కవి రాసినటువంటి కాల్పనిక కథ.